మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ P.P.O పోయిందా? కంగారు పడకండి. డూప్లికేట్ P.P.O పొందే పూర్తి విధానం తెలుసుకోండి. ప్రతి పెన్షనర్కు వారి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ P.P.O ఒక అత్యంత అమూల్యమైన పత్రం. సర్వీసులో ఉన్నప్పుడు సర్వీస్ రిజిస్టర్ ఎంత ముఖ్యమో, పదవి విరమణ తర్వాత P.P.O కూడా అంతే ముఖ్యం. ఇది కేవలం మీ పెన్షన్, గ్రాట్యుటీ, కమ్యుటేషన్ వంటి వివరాలను ధృవీకరించే పత్రం మాత్రమే కాదు. దురదృష్టవశాత్తు సర్వీస్ పెన్షనర్ మరణిస్తే వారి కుటుంబ సభ్యులకు ఫ్యామిలీ పెన్షన్ అందించడానికి ఇదే కీలక ఆధారం. మరి ఎంతటి ప్రాముఖ్యత కలిగిన P.P.O అనుకోకుండా పోతే లేదా అగ్ని ప్రమాదం, వరదలు, దొంగతనం వంటి కారణాల వల్ల అందుబాటులో లేకుండా పోతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. డూప్లికేట్ P.P.O పొందేందుకు ఒక నిర్దిష్టమైన, స్పష్టమైన ప్రక్రియ ఉంది. దాని గురించి తెలుసుకోండి. ఇక డూప్లికేట్ P.P.O కోసం ప్రయత్నించే ముందు అసలు ఆ అవసరమే రాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ఉత్తమం. మీరు ఒరిజినల్ P.P.O అందిన వెంటనే కనీసం 3-4 జెరాక్స్ కాపీలు తీయండి. వీలైతే ఒక కలర్ జెరాక్స్ కాపీ కూడా తీసి లామినేషన్ చేయించి భద్రపరచండి. మీ పీపీఓను స్పష్టంగా స్కాన్ చేసి మీ ఈమెయిల్, గూగుల్ డ్రైవ్ లేదా డిజిలాకర్లో సేవ్ చేసుకోండి. ఇది ఎక్కడి నుంచైనా సులభంగా యాక్సెస్ చేయవచ్చు. అలాగే P.P.O యొక్క ప్రాముఖ్యతను, దాన్ని ఎక్కడ భద్రపరచాలో మీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్లకు తప్పకుండా తెలియజేయండి. ఒకవేళ మీ ఒరిజినల్ P.P.O పోయినట్లయితే డూప్లికేట్ కాపీ కోసం కొన్ని చర్యలు తీసుకోండి. అవేంటంటే, మీ P.P.O పోయినట్లు నిర్ధారించుకున్న వెంటనే మీ సమీప పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు, కంప్లైంట్ నమోదు చేయాలి. అలాగే మీ పూర్తి పేరు, P.P.O number, అది ఎలా పోయిందో, ఉదాహరణకి ప్రయాణంలో పోయిందో లేదా ఇంట్లో కనిపించడం లేదనో వివరిస్తూ ఒక లిఖితపూర్వక ఫిర్యాదు ఇవ్వండి. అలాగే ఫిర్యాదు నమోదు చేసిన తర్వాత పోలీసు వారు మీకు ఇచ్చే ఎఫ్ఐఆర్, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ కాపీని తప్పనిసరిగా తీసుకోండి. కొంతకాలం విచారణ జరిపిన తర్వాత వారు P.P.O దొరకలేదని ధృవీకరిస్తూ not traceable certificate ఇస్తారు. ఈ రెండు పత్రాలు అత్యంత ముఖ్యం. అలాగే డూప్లికేట్ P.P.O జారీ కోసం ప్రభుత్వానికి నిర్దేశిత ఫీజు 50 రూపాయలు చెల్లించాలి. ఈ చెల్లింపు సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా చేయాలి. జనరేట్ అయిన చలానాను ప్రింట్ తీసుకుని సమీపంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్లో 50 రూపాయలు చెల్లించి వారు స్టాంపు వేసి ఇచ్చే రసీదును భద్రపరచుకోండి. ఆ తర్వాత జతపరిచిన పత్రాలన్నిటినీ ఒక్క దరఖాస్తు ఫైల్ సిద్ధం చేయండి. ఇక డూప్లికేట్ P.P.O జారీ చేయమని కోరుతూ మీ సంబంధిత సబ్ ట్రెజరీ ఆఫీసర్ ఎస్టీఓ గారికి రాసిన లేఖ, ఇందులో మీ P.P.O ఎలా పోయిందో క్లుప్తంగా వివరించండి. తర్వాత ఎఫ్ఐఆర్ కాపీ మరియు not traceable certificate, అలాగే బ్యాంకులో ఫీజు చెల్లించిన ఒరిజినల్ రసీదు, మీ దగ్గర ఉంటే పాత P.P.O యొక్క జెరాక్స్ కాపీ, ఇక మీ ఆధార్ కార్డ్, బ్యాంకు పాస్బుక్ కాపీ మరియు తాజా పెన్షన్ పే స్లిప్. భవిష్యత్తులో ఒకవేళ ఒరిజినల్ P.P.O దొరికితే దాన్ని ప్రభుత్వానికి తిరిగి అప్పగిస్తానని హామీ ఇస్తూ ఒక అఫిడవిట్ ఇవ్వాలని కొన్నిసార్లు అధికారులు అడగవచ్చు. దానికి సిద్ధంగా ఉండాలి. ఇక మీరు సమర్పించిన దరఖాస్తును ఎస్టీఓ గారి వారి కార్యాలయ రికార్డులతో సరిచూసుకుంటారు. అన్నీ సక్రమంగా ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాత మీ దరఖాస్తుపై సిఫార్సు చేసి దాన్ని జిల్లా ట్రెజరీ అధికారి కార్యాలయానికి పంపుతారు. జిల్లా ట్రెజరీ కార్యాలయంలో మీ ఒరిజినల్ P.P.O రికార్డులను పరిశీలించి అన్నీ సరిగ్గా ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాత డిటిఓ గారు డూప్లికేట్ పీపీఓను జారీ చేస్తారు. జారీ చేయబడిన డూప్లికేట్ పీపీఓను తిరిగి మీ ఎస్టీఓ కార్యాలయానికి పంపుతారు. మీరు అక్కడికి వెళ్ళి దాన్ని స్వీకరించవచ్చు. ఇక P.P.O అనేది మీ జీవితకాలపు సేవకు గుర్తింపు. దాన్ని భద్రంగా కాపాడుకోవడం మన ప్రాథమిక బాధ్యత. ఒకవేళ పొరపాటున పోయినా కొన్ని ప్రక్రియలను ఓపికగా అనుసరించడం ద్వారా డూప్లికేట్ పీపీఓను పొందవచ్చు. ఈ ప్రక్రియలో మీ ఫైల్ పురోగతిని ఎప్పటికప్పుడు ఎస్టీఓ, డిటిఓ కార్యాలయాల్లో అడిగి తెలుసుకుంటూ ఉండడం మంచిది. తర్వాత మీ డూప్లికేట్ పీపీఓను వీలైనంత త్వరగా పొందగలుగుతారు.